Tisha b'av రోజున వారు ఇరవై ఐదు గంటల పాటు కఠిన ఉపవాసం ఉంటారు. నీళ్లు కూడా తాగరు. ఆ రోజు వారు ఏడవడానికి గుర్తుగా సౌకర్యవంతమైన కుర్చీలలో కాకుండా నేలపై లేదా చిన్న స్టూల్స్ పై కూర్చుంటారు. చర్మపు చెప్పులు ధరించరు. సంతోషంగా పలకరించుకోరు. ఆ రోజు రాత్రి వారు ప్రవక్త అయిన యిర్మీయా రాసిన విలాపవాక్యముల గ్రంథాన్ని చదువుతారు. ఆ గ్రంథం యెరూషలేము నాశనాన్ని వర్ణిస్తూ రాసిన కన్నీటి గాథ. ఈ నెలలో వారు పెళ్లిళ్ళు చేసుకోరు, కొత్త బట్టలు కొనరు, సంగీతం వినరు, సంతోషకరమైన కార్యక్రమాలు పెట్టుకోరు. ఎందుకంటే ఇది వారి జాతీయ విపత్తులకు గుర్తు. అయితే ఇంతటి చీకటిలో కూడా వారు ఒక ఆశతో జీవిస్తున్నారు. ప్రవక్త అయిన జకరియా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదిలో చెప్పినట్లు ఈ ఉపవాస దినాలు భవిష్యత్తులో యూదా వారికి సంతోషకరమైన పండుగ దినాలుగా మారతాయి అని వారు నమ్ముతారు. తమ మెస్సయ్య వచ్చి తమ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తారని, నాశనమైన తమ దేవాలయాన్ని పునర్నిర్మిస్తారని వారు ఎదురుచూస్తున్నారు. అయితే ఈ నెల ప్రపంచానికి కూడా చాలా దుఃఖాన్నిచ్చింది. పంతొమ్మిది వందల పద్నాలుగు జూలై ఇరవై ఎనిమిదిన ఆస్ట్రియా హంగరీ సెర్బియాపై యుద్ధం ప్రకటించినప్పటికీ యుద్ధం నిజంగా ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది ఆగస్టులోనే. ఆగస్టు ఒకటవ తేదీన జర్మనీ రష్యాపై యుద్ధం ప్రకటించింది. ఆగస్టు మూడవ తేదీన జర్మనీ ఫ్రాన్స్పై యుద్ధం ప్రకటించింది. ఆగస్టు నాలుగున జర్మనీ తటస్థ దేశమై బెల్జియంపై దాడి చేయడంతో బ్రిటన్ జర్మనీపై యుద్ధం ప్రకటించింది. ఈ సంఘటన the great వార్గా పిలువబడే మొదటి ప్రపంచ యుద్ధానికి దారితీసింది. ఇది కోట్లాది మంది మరణానికి, అనేక సామ్రాజ్యాల పతనానికి మరియు ప్రపంచ రాజకీయ పటంలో శాశ్వత మార్పులకు కారణమైంది. అలాగే ఇదే నెలలో రెండవ ప్రపంచ యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా జపాన్పై అణుబాంబులను ప్రయోగించింది. ఆగస్టు ఆరవ తేదీన లిటిల్ బాయ్ అనే అణుబాంబును హిరోషిమా నగరంపై వేశారు. ఆగస్టు తొమ్మిదిన ఫ్యాట్మ్యాన్ అనే మరో అణుబాంబును నాగసాకి నగరంపై వేశారు. ఈ దాడులలో తక్షణమే లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. రేడియేషన్ ప్రభావంతో ఆ తర్వాత కూడా అనేక మంది మరణించారు. మానవ చరిత్రలో అణ్వాయుధాలు యుద్ధంలో వాడబడిన ఏకైక సందర్భం ఇదే. అణ్వాయుధాల విధ్వంసక శక్తికి ప్రతీకగా నిలిచిపోయింది. ఈ సంఘటన తర్వాతే జపాన్ లొంగిపోయి రెండవ ప్రపంచ యుద్ధం ముగిసింది. ఇంకో సందర్భం, బ్రిటిష్ పాలన నుండి భారతదేశానికి స్వాతంత్ర్యం లభించింది. కానీ అది దేశ విభజన అనే మహా విషాదంతో ముడిపడి ఉంది. ఆగస్టు పద్నాలుగున పాకిస్తాన్ స్వతంత్ర దేశంగా ఏర్పడింది. ఆగస్టు పదిహేనున భారతదేశం స్వాతంత్ర్యం ప్రకటించుకుంది. ఈ విభజన చరిత్రలోనే అతిపెద్ద వలసలకు దారితీసింది. హిందువులు, సిక్కులు పాకిస్తాన్ నుండి భారతదేశానికి, ముస్లింలు భారతదేశం నుండి పాకిస్తాన్కు వలస వెళ్లారు. ఈ ప్రక్రియలో చెలరేగిన మత ఘర్షణలలో సుమారు పది నుండి ఇరవై లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది స్వాతంత్ర్యానందంతో పాటు తీరని దుఃఖాన్ని మిగిల్చిన చారిత్రక మార్పు.